పడుతుంది మామ, ఇగో డబ్బా కొంచెం అయితే పడుతుంది. నీకాడ ఓటు అవుతుంది, ఆడ తాపకింత ఓటు అవుతుంది కొట్టిన కొద్దీ.
అయింది అయింది.
గుద్దాలు దిగబడ్డది మా బండి. అంటే నేను నిన్నేమో ఆడ కోసింది మీద, ఇలా కింద ఇప్పుడు ఇలా మీద కోసింది. అంటే నేను అట్లా వచ్చిన, వచ్చేటప్పుడు ఇట్లకెళ్ళి వచ్చినా కానీ ఏంటంటే నీ సౌడు సౌడు గుద్దపోలేం ఇదంతా. నీకు ఎంత కొట్టినా, నీ ఫోర్ వీల్ వేసి కొట్టినా మొత్తం కొడితే వెళ్తాంది వెళ్తాంది. కానీ ఇది ఏంటంటే వడ్లు పోతానేమో అట్టిగా. ఇంకో చూడు, ఇగో మొత్తం ఘోరంగా పోయింది, ఇది లోపలికి పోయింది మొత్తం. సగం టైర్ మునిగింది మా అమ్మతోడే. హార్వెస్టర్ కోసమే చూస్తాను మామ, అదైతే అత్తలేదు. అంటే అది పోయినసారి ఏంటంటే మన వీల్స్ దిగబడ్డప్పుడు నేను రూపు తీసుకుపోయినా దాని చల్లి, అది వాటర్ దిగుతా అది కూడా దెంగిపోయిండు అన్న. గుంజు లేకపోతే ఇక మనకు రూపు తెచ్చుకోమని ఇంటికి పోయి అన్న అయితే పంపించిన. అంతసేపు అది కొత్తాడు మామ. అంటే ఎంత కొట్టినా వెళ్తలేదు మా అమ్మ, దమ్మ అవుతుంది తెలుసా ఘోరంగా. ఎంత నేను గడ్డి కూడా వేసిన, అట్లా గడ్డి వేసిన కొద్దీ మనకు ఓటు అవుతుంది ముంగట. మొత్తానికి ఘోరంగా ఇంకా ముంగట కొట్టించిన. అసలు నేను ఇట్లా కొట్టు నాది తప్ప, అసలు కొంచెం దిగబడుతుంది, అసలు ఇంకా గుంజుతాయిపోవు. అట్లనే లభించి లభించి కొట్టేవారికి అది ఇంకా గుద్ద లోపలికి పోయింది, అది మొత్తం వెళ్ళరాకుండా అయింది అది. నేను ఎంత గడ్డ వేసినా కానీ అసలు వెళ్తలేదు బండి, గడ్డ వేసిన కొద్దీ పోటు అవుతుంది.
మట్టేసుకున్నా గడ్డేరా. మట్టి కూడా కొంచెం. కొంచెం ఏమైనా గడ్డి. అవరా మళ్ళీ తెద్దాం బట్ గడ్డి.
ఇది బండి పడుతుంది మా, ఇగో డబ్బా కొంచెం అయితే పడుతుంది. నీకాడ ఓటు అవుతుంది, ఆడ తాపకింత ఓటు అవుతుంది కొట్టిన కొద్దీ. ఇంకో సందీపాన బండి తెచ్చిన, kubota బండి ఇప్పుడు తెచ్చి వెనక గుంజాలి మొత్తం. ముంగటి గుంజి ఏంటంటే అటే పడుతుంది, ఇంకా మన పోతాంటే పోతాంటే ఇంకా లోతు పోతుంది ఘోరంగా. ఇప్పుడు ఈ బండి తెచ్చి వెనకెక్క గుంజాలి మామ.
ఘోరంగా. అవి ఫస్ట్ టైం ఇట్లా అవుడు. ఇప్పుడు అన్న అయితే తాడైతే పట్టుకుని ఇంటికైతే వేండు. పరదచిల్లు అయితే పోతానమ్మా వడ్లు, ఎందుకంటే కొట్టంగా కొట్టంగా మొత్తం ఇప్పటికే ఒక నాకు తెలిసి ఒక బత్త రకా వడ్లు పోయినాయి, మొత్తం ఇటు ఉరిగినాయి వడ్లన్నీ కిందనే పోతాను అట్టిగా. ఇక అందుకే ఆపిన అన్న పరదేశం అంటే పరదేశి ఇల్లు అయితే మొత్తం పోసినాం. ఇప్పుడు అయితే చూద్దామా. అన్న అయితే రూపు లేదు, తాడు పట్టుకొచ్చిండు మన కట్టెతాడు. అసలు దీంతో వెళ్తే వెళ్ళలేదు కూడా మా డౌట్ ఏమో, ఎందుకంటే ఘోరంగా దిగబడ్డది. ఇక వన్ సైడ్ దిగబడ్డది, రెండు టైర్లు దిగుతూనేమో మన ఫోర్ వీల్ వేసి కుట్టంగా కుట్టంగా వెళ్ళు మాకు అటో ఇటో. కానీ వన్ సైడ్ దిగబడ్డా కానీ వెళ్తలేదు బండి, ఘోరంగా దమ్ము అవుతుంది. అటో ఇటో లాస్ట్ దాకా అయితే తాడైతే తెగింది మామ. ఇక ఘోరంగా ఏంటి అది దమ్ము అయిందా అసలు దానికే తెలుసా. అన్న అంటే ఒక ట్యాంక్ పోసుకున్నాం, ఇంకో ట్యాంక్ మిషన్లోనే ఉన్నాయి వడ్లు, మళ్ళీ అది పోతే వెయిట్ అవుతుంది అని పోయలే. మొత్తానికి అయితే తాడైతే తెగింది మా. ఇక మా అయితే ఇక దెంగులే ఉంటాయి ఇక ఇంటికి పోయిన వాళ్ళే మాత్రం. అసలే లోలు ఉన్నాయి నీ కరెక్ట్ టైంలో తెగింది తాడు, రూపు లేదు, రూపు ఉంటే నీ మంచిగా వెళ్ళు బండి.
అయింది అయింది.
ఇక ఇది అంతా కలదా అని ఈడ పెడతాం మామ. అంటే ఇక్కడ కొంచెం లేవాటి గడ్డేద్దాం ఇలా ఫస్ట్ అయితే, హైడ్రాలిక్ పడతలేదు ఎందుకంటే మొత్తం పోయింది కదా, అలా సొత్తలేదు. సొత్తనే చొచ్చి ఏంటంటే ఇట్లా మీదికి లేపితే మనం గడ్డేసుకోవాలి దాంట్లో.
తోడి అన్న కొంచెం తోడి.
అంటే మనకు టైర్ ఏం లేవు, అది ఓన్లీ కట్టర్లు ఎత్తాయి అన్నట్టు. ఇట్లా లేపితే కొంచెం టైర్లు వేసినప్పుడు మనం గడ్డేసి మనం అప్పుడు పట్టేయాలి మామ. మొత్తానికి అయితే వెళ్ళింది మామ. మన హార్వెస్టర్తో గుంజినాం, నేను అది వీడియో తీయలే. అటో ఇటో మన అది ఇంకో కట్టతాడు తెచ్చిన దొడ్డుది, ఇంకోటి అది కూడా తెగింది మా వీడియో. అసలు వీడియో మా సైలెంట్ ఉండు కానీ ఇక నేను ఒక్కనే అయినా ఇక్కడ వీడియో ఇష్టం ఇవ్వలేరు. ఇక అందుకే వీడియో ఎంత తెలుసా మా, నా ముఖాల కన్నా మీ లోతే ఉన్నది ఇంకా తెలుసా, ఘోరంగా పోయింది అది. మళ్ళీ రాజానే హార్వెస్టర్ పట్టి తీసుకొచ్చినాం మామ.